హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. నేను మీ స్వరాజ్ లక్ష్మి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బీరకాయ ఇంకా ఎగ్ కాంబినేషన్లో ఒక మంచి రెసిపీని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ కర్రీ చపాతీలో అయినా రైస్లోకైనా చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ఈ బీరకాయ ఎగ్ మసాలా కర్రీ ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో నాకు షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ కర్రీ ప్రాసెస్ ఎలా చేసేద్దామో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి కొంచెం ప్యాన్ హీట్ అయ్యాక 2 కానీ 3 కానీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఒక ఎండుమిర్చిని వేసుకోవాలండి. అలాగే పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చనగపప్పు కూడా వేసుకుని కొంచెం ఈ తాలింపు అంతా కూడా చిటపట్లాడేంత వరకు వేయించుకొని తర్వాత సన్నగా కట్ చేసిన ఒక ఆనియన్ కూడా ఈ విధంగా ముక్కలు వేసుకోవాలి. ఈ ఆనియన్ ముక్కలు బాగా మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఈలోపు ఒక మీడియం సైజ్ టమోటాను కూడా కట్ చేసేసుకుని మనం రెడీగా ఉంచుకోవాలండి. టమోటా వేయటం వల్ల మంచిగా చాలా బాగుంటుంది టేస్ట్. ఒకటి కానీ రెండు కానీ వేసుకోండి. నేను ఇక్కడ మీడియం సైజ్ది ఒక టమోటా వేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇది కూడా వేసుకుని ఈ ఆనియన్స్ ఈ టమోటా మంచిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఒక్కసారి ట్రై చేయండి. ఎప్పుడు రొటీన్గా బీరకాయ కర్రీ కాకుండా ఇలా ఎగ్ మిక్స్ చేసి చేయండి, సూపర్గా ఉంటుందన్నమాట. సో ఇందులోకి ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి కచ్చాపచ్చా దంచి వేసుకోండి. ఈ విధంగా వేసుకొని ఈ అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఇందులోకే మనం ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం పేస్టు, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మనకి ఫ్రై అయ్యాక ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసి ఒక్కసారి ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని ముందుగా మనం కట్ చేసినటువంటి బీరకాయ ముక్కల్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది. సో ఇలా వేసేసుకొని బీరకాయ ముక్కలన్నిటిని కూడా ఒకసారి ఆయిల్లో కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ తర్వాత ఇక మనకి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలండి. అలాగే కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఈ ముక్కలకి బాగా ఈ ఉప్పు పసుపు కలిసేట్లు ఆయిల్లో మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకోవాలి. ఈ కర్రీ చేయడం చాలా చాలా సింపుల్ ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ వేలో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఈ విధంగా అంతా కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. బీరకాయ ముక్కలు బాగా మెత్తగా మగ్గేంత వరకు మనం ఎటువంటి వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బీరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కనుక వాటర్ ఇంక్రీజ్ అయ్యి చక్కగా ఉడికిపోతుందన్నమాట. ఇలా మూత పెట్టేసి మంచిగా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నట్లయితే ఒక 5 నిమిషాలు చూసారు కదా, ఈ విధంగా మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోతుందండి. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కొత్తగా బీరకాయ అంటే అసలు ఇష్టం లేని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఇందులోకి కారం కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. టేస్ట్కు తగ్గట్టు మీరు వేసుకోండి. అట్లాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేయాలి, చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని మంచిగా ఈ కారం కూడా ఈ కూరలో కలిసేటట్లుగా మనం కలుపుకోవాలండి.
ఇలా కలిపేసేసి ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసి మనం ఈ ఉప్పు కారాలు ఈ బీరకాయ ముక్కలు బాగా కలిసేటట్లుగా కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది, ట్రై చేసేయండి. సో మూత పెట్టి ఒక 5 నిమిషాలు అలా వదిలేసాక 5 నిమిషాల తర్వాత ఫ్రెండ్స్ చూడండి, ఆయిల్ కూడా పైన సపరేట్ అయ్యిందనమాట. ఇలా మంచిగా కర్రీ దగ్గరకు వస్తుంది అనగా ఇప్పుడు మనం ఈ స్టేజ్లో ఎగ్స్ తీసుకోవాలండి. ఎగ్స్ తీసుకుని ఒక్కొక్కటి బ్రేక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను 3 బీరకాయలకి 3 ఎగ్స్ తీసుకున్నాను. ఒక హాఫ్ కేజీ బీరకాయలు అనమాట. సో ఒక్కొక్కటి మనం ఈ విధంగా బ్రేక్ చేసేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక్కొక్కటి బ్రేక్ చేసేసుకోవాలి. చేసుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి మనం ఉంచేసుకున్నట్లయితే మంచిగా ఈ ఎగ్ బాగా ఉడికిపోతుందన్నమాట ఈ బీరకాయల్లో. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం మూత తీసి చూద్దాము. చక్కగా ఇలా ఉంటుందన్నమాట. ఎటువంటి ఎగ్ స్మెల్ అనేది రాదనమాట, మంచిగా ఉడికిపోతుంది. ఎందుకంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం 10 నిమిషాలు ఉడికించుకున్నాం కనుక. ఇప్పుడు ఈ కర్రీలోనే ఈ ఎగ్స్ చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా గెరెటతో మనం స్మాష్ చేసుకున్నట్లయితే బీరకాయ ఎగ్ మసాలా కర్రీ చాలా టేస్టీగా మనకి కంప్లీట్ అయిపోతుంది. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా చూసారు కదా, ఎగ్ కూడా మనకి మంచిగా ఉడికిపోయింది. గరిటతో నేను ఇలా కదుపుతుంటే మంచిగా కట్ అవుతుందన్నమాట. ఈ విధంగా చేసుకుంటే ఎగ్ స్మెల్ ఎలాంటి డౌట్ లేకుండా అస్సలు రానే రాదండి, చాలా బాగుంటుంది. ఇలా అంతా కూడా చిన్న చిన్న ముక్కలుగా కలుపుకొని ఈ కర్రీలో మొత్తాన్ని ఇలాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. మరొక్కసారి చెప్తున్నాను, ఒక్కసారి ట్రై చేయండి. ట్రస్ట్ మీ, బీరకాయ అంటే ఇష్టం లేదు అనేవాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుందన్నమాట. వేడి వేడి రైస్లో సర్వ్ చేసుకుని తిన్నామంటే సూపర్ ఉంటుంది. సో ఈ విధంగా అంతా కలుపుకొని ఇంకో 5 నిమిషాలు మళ్ళీ మనం మూత పెట్టుకున్నట్లయితే ఈ బీరకాయ ఎగ్ బాగా సెట్ అయ్యి చాలా టేస్టీగా మరింత రుచిగా ఉంటుంది. సో చూసారు కదా, ఈ విధంగా అంతా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసి ఉంచుకుందామండి. 5 నిమిషాల తర్వాత చూసారు కదా, ఆయిల్ కూడా పైకి ఈ విధంగా సపరేట్ అయిపోయి మంచిగా ఉడికిపోయింది. ఇక ఫైనల్గా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకున్నట్లయితే వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంటుందండి. సో కొంచెం లైట్గా కొత్తిమీర ఈ విధంగా వేసుకుని ఒకసారి అంతా కలుపుకున్నట్లయితే ఇంకా ఈ కొత్తిమీర కూడా చాలా టేస్టీగా మనకి బాగుంటుందన్నమాట. ఈ విధంగా అంతా కలుపుకొని మూత పెట్టేసి ఒక 2 సెకండ్స్ అలా ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చాలా చాలా బాగుంటుంది ఈ కర్రీ. నేను ఇక్కడ ఒక 2 మినిట్స్ అలా ఉంచేసుకుని మూత పెట్టేసి ఒక్కసారి అలా కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని వేడి వేడిగా మనం సర్వ్ చేసుకుని తిన్నామంటే ఒక బౌల్లోకి వేసుకుని చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. మరి ఈ కర్రీని ఇప్పటి వరకు చూసారు కదా, మీకు నచ్చితే కంపల్సరీ ఒక చిన్న లైక్ చేయండి అబ్బా. అట్లాగే కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఈ బీరకాయ ఎగ్ మసాలా కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసేయండి.
చూసారు కదా, చూస్తుంటేనే చాలా బాగుంది, టేస్ట్ కూడా ఇంకా బాగుంటుంది. సో లైక్ చేయండి friends. Thank you for watching. Bye friends.